మన ఇంటికి వెళ్తాందా? అమ్మా, అగరొత్తులు ఎక్కడున్నాయి?
ఆ పటాలనకాలు ఉన్నాయి.
ఆర్తి కర్పూరం కొబ్బరికాయ.
అది కూడా అక్కడే ఉంది. ఏట్రా ఎప్పుడు లేంది ఇవన్నీ అడుగుతున్నావు? దేవుడి మీద భక్తి గాని పెరిగిందా?
ఇవన్నీ దేవుడికి కాదు, నా ధీరుడికి. నా మీద ఉండే ప్రేమతో రెండోసారి రిలీజ్ అయ్యాడు నా బంగారం. అమ్మా తొందరగా కొబ్బరికాయ ఇవ్వమ్మా, నేను పగలగొట్టాలి.
ఏడ్సావులే, ఇప్పటికే నీకు ఈ సినిమా పిచ్చి ఎక్కువైందని మీ నాన్న ఓ తెగ తిడతన్నాడు. ఇప్పుడు ఇదంతా చూశాడంటే నువ్వు కొబ్బరికాయ కొట్టడం కాదు, ఆయనే తల పగల కొడతాడు. తొందరగా పోయి స్కూల్కి తయారవ్వు.
ఈ రోజు ఆడు స్కూల్కి వెళ్ళలేదు.
ఈ రోజు స్కూల్ ఎగ్గొట్టి సినిమాకి వెళ్దాం అనుకుంటే స్కూలే మానేమంటున్నాడేంటి? నానా, ఈ రోజు స్కూల్ మానట్లేదు నానా.
ఏ
ఈ రోజు చాలా ఇంపార్టెంట్ పాఠాలు చెప్తారు నానా. ఎన్ని రోజులైనా స్కూల్ మానేయొచ్చు, ఈ రోజు మాత్రం మానకూడదని మా మాస్టర్ చాలా స్ట్రిక్ట్ గా చెప్పారు నానా.
నువ్వు చదివేది కలెక్టర్ చదువు కదా కదా, ఒక రోజు మానేసేది అయిపోవడానికి. కొంపలేం మునిగిపోగాని రోజుకు మానే. నేను పని మీద పక్కూరు వెళ్తున్నాను, నువ్వు కౌంటర్ దగ్గర కూర్చుని మీ అమ్మకి సాయం చేయి.
నానా, ఈ రోజు అసలు మానను, మానలేను.
రే, నేను మానమని చెప్తుంటే మానను మాన నాకే ఎదురు సమాధానం చెప్తావు.
నువ్వు ఊరుకోవయ్యా, ఎవరైనా స్కూల్కి వెళ్ళనంటే కొడతారు, నువ్వేంటి ఈడు స్కూల్కి వెళ్తానంటే కొడతానంటున్నావు? అయినా నాకు ఈడు సాయం ఏమీ అక్కర్లేదు, నేను ఒక్కదానే చూసుకోగలను. నువ్వెళ్ళు.
నువ్వు వెళ్ళు.
నువ్వు ఇలా గారాలు చేపెట్టాడు ఇలా తయారాడు. నీ
ఎప్పుడు చూసినా ఇదే. అమ్మా, నేను స్కూల్కి వెళ్తున్నా, స్కూల్కి వెళ్తున్నా, స్కూల్కి.
నా బంగారు కొండ.
రే, నీకు విషయం తెలుసారా? ఈ రోజు నేను స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తున్నా.
ఏంట్రా స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తావా?
అవునరా, నచ్చిన హీరో సినిమా వచ్చిన రోజు మార్నింగ్ షో చూడని వాడు అభిమానే కాదురా.
సర్లేరా, అదేం కొత్త సినిమా ఏం కాదు కదా.
ఏయ్, ఆ సినిమా ఎన్నిసార్లు చూసినా నాకు కొత్తగానే ఉంటుందిరా. మీరు వస్తారంటే రండి, మిమ్మల్ని తీసుకెళ్తాను.
రావాలనే ఉంది, కానీ మన నలుగురం స్కూల్కి కొడితే డౌట్ వస్తుందేమో.
పైగా ఆ హెడ్ మాస్టర్ మన నలుగురి మీద బాగా పగబట్టున్నాడు.
స్కూల్ నుండి మనం వెళ్ళకపోతే వాళ్ళకి డౌట్ వస్తుంది. అసలు స్కూలే లేకపోతే హెడ్ మాస్టరే ఈ రోజు స్కూల్కి సెలవిస్తారు.
అంటే
ఏ కారణం లేకుండా సెలవు ఎందుకు ఇస్తారు?
ఆయన ఎందుకు సెలవిస్తారు? నేనిప్పిస్తా.
ఎలా?
చెప్పను, చూపిస్తా.
Hello, head master Naradamuni speaking here.
ఏమే నారదముని, ఏమే నారదముని, నువ్వు హైట్ తక్కువ అని విన్నాను, నీకు బ్రెయిన్ కూడా లేదా?
ఎవడరా నువ్వు? నాకు ఫోన్ చేసి నాకు బ్రెయిన్ లేదంటావు?
అబ్బా, మరి నీకు ఫోన్ చేసి నీకు బ్రెయిన్ లేదు అనకపోతే నీ ప్యూన్కు బ్రెయిన్ లేదు అంటారేంటి? అయినా కలెక్టర్ని ఎదిరించి మాట్లాడే అంత ధైర్యం వచ్చినా నీకు? పేడపులో
ఏంటి మాట్లాడేది కలెక్టర్ గారా? సారీ, నాకు తెలియదు సార్.
ఏంటి తెలిసేది? అసలు హెడ్ మాస్టర్ ఎలా అయ్యావయ్యా?
ఎలా అవటం ఏంటి సార్, MA BEd చదివయ్యాను.
చదువు ఉంటే సరిపోతుందా? అసలు జనరల్ నాలెడ్జ్, కామన్ సెన్స్, కొంచెం బ్రెయిన్ అన్నా ఉండాలి కదా. ఆయన డిఈఓ చనిపోతే సెలవు ఇవ్వకుండా స్కూల్ నడిపిస్తున్నావా?
అయ్యో, DO గారు చచ్చిపోయారా? నాకు తెలియదు సార్.
ఇప్పుడు తెలిసింది కదా, సెలవిచ్చాయి.
అలాగే సార్.
Okay okay okay. నమ్మేశాడు.
రే, DO గారు చనిపోయారంట, స్కూల్కి సెలవు, గంట కొట్టాయి.
Okay sir.
వెళ్ళు.
ఒరే సినిమా స్టార్ట్ అయిపోయిందిరా, రండ్రా.
ఈ చివరి క్షణంలోనైనా
హలో, కొంచెం కింద కూర్చుంటారా? అరే ఈసారి కూడా పట్టుకోలేదేంట్రా? బాస్ వచ్చేసారా? అరే
ఇంకెవరైనా వైట్ చుడిదార్ అమ్మాయి వచ్చిందా? ఇంతలో ఎడిట్ అవుతుంది.
ఎక్కడి నుంచి తలకాయ తీసుకొచ్చాడు?
ఎక్స్క్యూజ్ మీ, ఎవరికోసమైనా వెతుకుతున్నారా?
అవునండి, ఇందాక ఇక్కడ అమ్మాయి తెల్ల చుడిదార్ వేసుకుని ఆటో కోసం.
హలో, మేము కూడా సినిమా చూడాలండి, తల తీసి పక్కన పెట్టండి.
ఈ గొంతు ఎక్కడో విన్నట్టుంది. అమ్మ నా కొడక, స్కూల్ ఎగ్గొట్టి థియేటర్కి వస్తావా? నీ సంగతి చెప్తా అయిపోయాక.
అబ్బా, ఇంట్లో తెలియకుండా సినిమాకి వస్తే వీడి వల్ల సగం సినిమా చూడలేకపోతున్నాను రా. ఆ కాళ్ళ కత్తి నా దగ్గర ఉంటే ఈడు తలే తీసేసేవాడిని రా. అయినా ఈడి పని ఇప్పుడు కాదురా, ఇంటర్వెల్ చెప్తా ఉండు. ఇంటర్వెల్లో ఇంటర్వెల్ ఇంటర్వెల్ ఇప్పుడు చూడండి రా. ఏరా వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, నన్ను సినిమా చూడనివ్వా? తిరలో సగం నీ తలకాయ మూసేస్తుంది. నువ్వే థియేటర్ ఓనర్వా? నాన్న నాన్న చెప్తా విను, ఈ వయసులో నువ్వు ఆవేశపడకూడదు.
రేయ్ ఆగరా, నా చేతికి దొరికావు చచ్చిపోయావు అంతే.
నీకు బీపీ ఉంది, షుగర్ ఉంది, కొవ్వు ఉంది, ఆవు ఉంది.
చచ్చావు దాగో. స్కూల్ ఎగ్గొట్టి సినిమాకి వస్తారా నువ్వు?
నేనే స్కూల్ ఎక్కట్లేదు, ఈరోజు స్కూల్కి సెలవు.
సెలవాన్ని పిండా కూడా ఏది వెయ్యాలో కూడా నువ్వే చెప్తావురా నాకు.
గారివే గారివే.
హోటల్లో కూర్చోమంటే కూర్చోవడం చేత కాదు కానీ సినిమాకి వస్తావా?
ఏంటయ్యా నువ్వు సంపెత్తవా అని? చిన్న పిల్లోడు ఏదో తెలియక చేసుంటాడు.
ఆడు చిన్నపిల్లాడంటే కోస్తే కోస్తా మాత్రమే సరిపోతాడు ఏదవ్వా. పైగా ఈయన గారు సినిమా చూసేటప్పుడు తల అడ్డం రాకూడదంట, వస్తే తల తీసేస్తాడంట. నా తల తీసేస్తాడంట. ఎలా చూస్తున్నాడు చూడు ఏదవ్వాని.
ఆగు, ఆ తల నీదనుకోలేదు, అందుకే అలా అన్నాను.
నా తల నాది కాబట్టి ఎవరిదనుకున్నావురా నువ్వు? నా పని అయిపోయి నేను కూడా సినిమాకి వెళ్ళాను కాబట్టి సంగతి బయటపడింది. లేకపోతే స్కూల్కి వెళ్ళాడనే కదా అనుకుంటాం మనం.
అబ్బా నువ్వు ఊరుకోవయ్యా, జరిగిందేదో జరిగింది, ఇంకెప్పుడు నీకు చెప్పకుండా వెళ్ళడు. నువ్వెళ్ళు.
చంపేస్తాను ఎదవా, తల తీస్తాడంట తల.
అమ్మా దా దా, నాన్నకి నేను సినిమాకి వెళ్ళానని కోపొచ్చిందా, లేకపోతే తల తీసేస్తానన్నదానికి కోపొచ్చిందా?
ఎల్లు అడుగు, మంచి కాక మీదున్నాడు, కాల్చి మాట్లాడతాడు.
వద్దులే.
శ్రీను, చంటి, ఇటు రండి.
పదండ్రా, మాస్టర్ పిలుస్తున్నారు. ఏంటి మాస్టర్?
ఈరోజు పేపర్ చూసారా?
లేదు మాస్టారు.
లేదు మాస్టారు.
East Godavari district sub juniors football team selections ఈ ఆదివారం జరుగుతున్నాయి. మీ ముగ్గురు వెళ్ళండి.
మేమా?
మేమా?
అవును, మీరే. ఎప్పుడూ ఇదే గ్రౌండ్లో మీలో మీరు ఆడితే ఏంటి ప్రయోజనం? అలాంటి చోటుకెళ్తే మీ టాలెంట్ బయటకు వస్తుంది. మీరు మంచి ప్లేయర్స్ అవడానికి ఛాన్స్ దొరుకుతుంది. వెళ్తారా?
వెళ్ళాలనే ఉంది కానీ సెలెక్ట్ అవుతామా మాస్టర్?
సెలెక్ట్ అవుతారా లేదా అనేది వెళ్తేనే కదా తెలిసేది.
కానీ చాలా ఊళ్ళ నుండి చాలా మంది వస్తారేమో కదా మాస్టారు.
ఆటలో అయినా యుద్ధంలో అయినా గెలవాలంటే ముందు మనం భయపడకూడదు. ఎవరొస్తే మీకేంటి? మీ టాలెంట్ మీద నాకు నమ్మకం ఉంది. మీ ముగ్గురిని నేను తీసుకెళ్తాను.
మా ఇంట్లో ఒప్పుకోరు మాస్టారు. ఊర్లో ఆడితేనే తిడతారు. అలాంటిది పొరుగు ఆటల కోసం వెళ్ళడం అంటే.
మా ఇంట్లో కూడా ఒప్పుకోకపోవచ్చు మాస్టారు.
మీ పేరెంట్స్తో నేను మాట్లాడతాను. వాళ్ళని ఒప్పించి మిమ్మల్ని తీసుకెళ్లే బాధ్యత నాది. సరేనా?
ఫుట్బాల్ ఆడడం కోసం వీడిని పొరుగురు పంపించాలా? అందుకు నేను పెర్మిషన్ ఇవ్వాలా? ఎందుకు వచ్చిన ఆటలండి ఇవేమన్నా మా కూడు గుడ్డ పెడతాయో చెప్పండి మాస్టారు.
అలా అనకండి. మీ వాడి టాలెంట్ గురించి మీకు తెలీదు.
ఏమిటండి వాడి గురించి నాకు తెలియంది? అయినా మీరు మాస్టర్ కాబట్టి ప్రైవేట్కి పంపించమంటే పంపిస్తాను, అంతేగాని ఇలాంటి ఆటలకి చచ్చినా పంపించనండి.
అదేంటండి, మీ పిల్లాన్ని మీరు ఎంకరేజ్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు? సచిన్ టెండూల్కర్ తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశానికి ఓ సచిన్ దొరికేవాడా? బైచుంగ్ బూటియా తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశం తరపున ఆడేవాడా?
బైచుంగ్ బుట్టనా ఆడేవిడే?
బుట్టో కాదు నాన్న, Bhutia, India football team captain.
ఓహోహోహోహో, ఇప్పుడు నేను ఫుట్బాల్ పంపిస్తే ఆ బుట్టోలాగా, కాదు కాదు కాదు, ఆ బుట్టియాలాగా అంత తోడు అవుతాడనా?
తప్పకుండా అవుతాడు. వాళ్ళ పేరెంట్స్ ఎంకరేజ్ చేసినట్టు మీరు కూడా ఎంకరేజ్ చేస్తే.
మాస్టర్ అంత ఇదిగా చెప్తున్నారు కదా, పంపించచ్చు కదా. రేపు నిజంగా వాడు అంత పెద్దవాడైతే మనకు మన ఊరికే కదా పేరొచ్చేది.
సర్లే సర్లే, మాస్టర్ అంతలా చెప్తున్నారు కాబట్టి కాదనలేకపోతున్నాను, తప్పకుండా తీసుకెళ్ళండి.
Thanks Bharath.
చూడండి మాస్టారు, మీరు చెప్పారు కాబట్టి మా ఊడిని పంపిస్తాను. కాకపోతే ఒక్క విషయం, ఎట్టి పరిస్థితుల్లోనూ మా ఓడు సెలెక్ట్ కావాలా. ఎందుకంటే ఈ చుట్టుపక్కల నాకంటూ ఓ పేరుంది, పెస్టేజీ ఉంది. పలానా బుల్లబ్బాయి గారు అబ్బాయి సెలక్షన్స్కి వెళ్ళి సెలెక్ట్ అవ్వలేదంటే అది మన ఇమేజ్కే డ్యామేజీ. అందుకనే ఈ డబ్బు తీసుకోండి. టాలెంట్తో సెలెక్ట్ అయ్యాడా ఓకే, ఏ గొడవ లేదు. ఒకవేళ కాలేదనుకోండి, ఈ డబ్బుతో మేనేజ్ చేసి మా ఓడిని సెలెక్ట్ చేయించేసేయండి. దాంతో వాడికి ప్లేస్ దొరుకుతుంది, నాకు పరువు దక్కుతుంది.
నేను ఒకటి అడుగుతాను, చెప్తారా?
అడగండి.
మీ పరువు విలువెంత?
పరువు ఏమన్నా ఎరువా? ఇలువ ఇంతని చెప్పడానికి కొన్నిటికి ఇలువ కట్టలేమండి.
కరెక్టే సార్, టాలెంట్ కూడా అంతే. టీంలో ప్లేస్ డబ్బుతో కొనేది కాదు, టాలెంట్తో గెలిచేది. ఆ టాలెంట్ మీ వాళ్ళలో ఉందన్న నమ్మకం నాకుంది. మీకు కూడా నమ్మకం ఉంటే నాతో పంపించండి.
మా వాడి మీద మీకెంత నమ్మకం వేస్తారు, అలాగే తీసుకెళ్ళండి.
నమస్తే సార్.
నమస్తే నమస్తే. సెలక్షన్ కోసం వచ్చింది వీలేనా?
అవును సార్. ఈ లెటర్ ఎంపీ గారు పంపించారు సార్, వాళ్ళిద్దరిని సెలెక్ట్ చేయమని.
వాళ్ళిద్దన్నా?
అవును సార్.
చేద్దాంలే, ముందు ముందు ఆయనతో మనకు చాలా పనులు ఉన్నాయి. మొదలు పెడదామా?
సెలక్షన్ కమిటీ వాళ్ళు రావాలి కదా సార్ సెలెక్ట్ చేయాలంటే.
ఎవ్వరు రారు. ఈ అజయ్ సెలెక్ట్ చేస్తే సెలక్షన్ కమిటీ మొత్తం సెలెక్ట్ చేసినట్టే.
Okay sir.
అర్థమైందా?
సరే sir.
Hello, how are you?
Fine. మీరేంటి ఇలా వచ్చారు?
ఈరోజు ఫుట్బాల్ సెలక్షన్స్ కదా. వీడు మా అబ్బాయి హర్ష.
ఓహో.
నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు. మా అబ్బాయి టీంలో సెలెక్ట్ కావాలి. ఓకే
ఓకే, don't worry, మీ వాడు సెలెక్ట్ అయిపోయినట్టే. వెళ్ళు, పిల్లలందరినీ రెండు టీమ్స్గా డివైడ్ చేయి.
సార్ నా క్యాండిడేట్లు ఇద్దరు ఉన్నారు సార్.
నీ క్యాండిడేట్సా?
అవును సార్.
సరే చూద్దాంలే.
Thank you sir.
వెళ్ళు, వీళ్ళని Come on boys.
Come on boys, Go go.
All the best, బాగా ఆడండి.
సరే మాస్టారు.
మీ ఇద్దరు ఇటు వెళ్ళండి, మీ ఇద్దరు ఇటు వెళ్ళండి సార్. డివైడ్ చేసాను sir.
Okay, start the game.
మేము ఆడతాం సార్.
టైం అయిపోయింది, నెక్స్ట్ ఇయర్ రండి.
నెక్స్ట్ ఇయరా?
అదేంటండి ఇంకా ఆడించలేదుగా?
ఏంట్రా నన్నే క్వశ్చన్ వేస్తావా? మిమ్మల్ని ఆడించండి పోండి. ఏంటి హెల్పా?
సార్ అలా అనకండి సార్, ఏదో తెలియక అన్నాడు. వాళ్ళు ఎంతో ఆశతో వచ్చారండి.
అయితే
వీళ్ళు బాగా ఆడతారు సార్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి.
వీళ్ళు బాగా ఆడతారా లేదా డిసైడ్ చేయాల్సింది నేను, నువ్వు కాదు.
అందుకే కదా ఒక్క ఛాన్స్ ఇమ్మంటున్నాను.
కుదరదని చెప్తున్నా కదా, ఇంకా వెళ్ళండి. Come on Suresh, quick.
Please sir, ఎంతో దూరం నుంచి వచ్చాం. మీరు ఇప్పుడు కాదంటే 1 year wait చేయాలి. ప్లీజ్ సార్, ఒక ఛాన్స్ ఇవ్వండి.
Sir please sir, sir please sir, sir please sir, sir please sir,
please sir,
సరే సురేష్, వీళ్ళని తీసుకెళ్ళి ఆడించు.
సార్. అలాగే sir.
Thank you sir. వెళ్ళండి.